చాలా అంటే చాలా రుచిగా బొప్పాయి కాయతో ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. బొప్పాయి కాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం మరీ పండిన బొప్పాయి కాకుండా అలాగే మరీ పచ్చిగా ఉన్న బొప్పాయి కాకుండా ఈ విధంగా కొంచెం మీడియంగా ఉన్న బొప్పాయి అనేది తీసుకోండి. ఇప్పుడు పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మరీ చిన్నవిగా కట్ చేసుకున్నామనుకో బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా లావు లావు ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక పాత్రలో నీళ్లు పోసుకొని పైన ఈ విధంగా చిల్లులు ప్లేట్ పెట్టేసుకొని ఈ ప్లేట్ పైన ఈ ముక్కలన్నిటినీ వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఈ ముక్కలు అనేవి ఉడికాయో లేదో తెలుసుకోవడానికి ఈ విధంగా నైఫ్ సహాయంతో చక్కగా ఇలా ముక్కల్లోకి గుచ్చినట్లయితే మనకి ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా కనుక చక్కగా ఉడికించుకొని వీటిని కొంచెం చల్లారనిచ్చుకొని ఇప్పుడు వీటిని ఇంకొంచెం చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నానండి. మీరు ఒకేసారి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయి. కాబట్టి కొంచెం లావు ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకున్న తర్వాత కొంచెం చిన్న మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నెయ్యి వేసుకోవాలి. ఒక 2 చెంచాల వరకు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకోవాలండి. పావు చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలతో పాటు జీలకర్ర వేయకూడదు, కేవలం ఆవాలు వేసుకుంటే చాలు. అలాగే కారం కోసం 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు బొప్పాయి ముక్కలన్నిటిని వేసుకొని ఈ తాలింపు మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలండి.
ఇక్కడ నేను పావు కేజీలో సగం బెల్లం వేసుకున్నాను. నేను తీసుకున్న కాయకి పావు కేజీలో సగం బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా బెల్లం కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు పట్టదు, కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఈ రెసిపీని మనం చపాతీలోకి తీసుకోవచ్చు, దోశలోకి తీసుకోవచ్చు, అలాగే పూరీలోకి కూడా సూపర్గా ఉంటుంది. కారం కారంగా ఉంటుందండి, అలాగే తీయగా ఉంటుంది. అసలు ఉట్టిదే కప్పులు కప్పులు తినేస్తాము, అంత కమ్మగా ఉంటుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, బొప్పాయితో స్వీట్ కూర రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ బొప్పాయితో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.